News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు బస్టాండ్లో నిడదవోలు వయా పంగిడి రాజమండ్రి మీదుగా విశాఖపట్నం వెళ్లే సూపర్ లగ్జరీ నూతన బస్సును మంత్రి కందుల దుర్గేష్ ఈరోజు స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, మారుమూల గ్రామీణ ప్రాంతాలతో పాటు దూర ప్రాంత ప్రజలకు అన్ని వేళలా బస్సు సర్వీసు సౌకర్యం కల్పించే విధంగా రోడ్డు రవాణా సంస్థ అధికారులు బస్సు సర్వీసులను పునరుద్ధరింపజేసి నిడదవోలుకు పూర్వపు వైభవాన్ని తీసుకొచ్చేలా చర్యలు చేపట్టాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు నుంచి విశాఖపట్నం వెళ్లే నూతన బస్సును ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితమైనదని, ఆర్టీసీ అధికారులు అన్ని మారుమూల ప్రాంతాలకు బస్సు సర్వీసులను పునరుద్ధరించాలని, ప్రయాణికుల సౌకర్యార్థం బస్టాండులో బ్లీచింగ్ చేస్తూ వాటిని పరిశుభ్రంగా ఉంచే బాధ్యతను తీసుకోవాలని, అభివృద్ధి చేసే దిశగా ఆర్టీసీ అధికారులు సమర్థవంతమైన విధులను నిర్వహించాలని కోరారు. ఆర్టీసీ అధికారులు ప్రజలతో సన్నిహితంగా ఉంటూ నిడదవోలు డిపో నుండి ఎక్కువ రూట్లకు ఎక్కువ బస్సు సర్వీసులను అందించి ప్రయాణికులకు మరింత సౌకర్యం కల్పించే దిశగా చర్యలు చేపట్టాలని సూచించారు. టెంపుల్ టూరిజం, ఈకో టూరిజం పర్యాటక రంగంలో భాగంగా అభివృద్ధి చేస్తామని, నిడదవోలును కేంద్రంగా తీసుకుని ఈ ప్రాంతంలో ఉన్న అన్ని దేవాలయాలకు, ఇతర పర్యాటక స్థలాలకు తీసుకువెళ్లే విధంగా ఆర్టీసీ బస్సులను నడపాలని ఆర్టీసీ రీజనల్ మేనేజర్కు సూచించారు. మారుమూల ప్రాంతాలకు పల్లె వెలుగు బస్సులతో పాటు దూర ప్రాంతాలకు సూపర్ లగ్జరీ డీలక్స్ బస్సులను పెంపొందిస్తూ నిడదవోలు డిపోకు పూర్వపు వైభోగం తీసుకొచ్చే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రజా రవాణా అధికారి షర్మిల అశోక్, నిడదవోలు డిపో మేనేజర్ శ్రీరామ్ కుమార్, నిడదవోలు జనసేన పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, నిడదవోలు టీడీపీ పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, నిడదవోలు బీజేపీ పట్టణ అధ్యక్షులు నీలం రామారావు మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అధికారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అంటే what I heard ఏంటంటే, ఈ నిడదవోలు డిపోకి చాలా మంచి పేరు ఉండేది ఇప్పుడు. ఎందుకంటే అప్పుడు ఈ బ్రిడ్జి పడక ముందు అట్లే, పడకముందు చాలా పెద్ద బిజినెస్ జరిగేది అట్లా. ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది, ప్రాభవం తగ్గింది. ఒక టైంలో తీసేసారు డిపో ఇక్కడ. మళ్ళీ శేషాలయంలోనే వచ్చినట్టు.
అవునండి. అవునవును. అవునవును. అంటే మెయిన్ గుడాన్ నుంచి ఇప్పుడు హైదరాబాద్ కదా, గూడెం 5-6 బస్సులు వెళ్తున్నాయి సార్. మనకు ఒక్కటి వెళ్తుంది సార్ ఇక్కడి నుంచి.
అది ఇప్పుడు చెప్తాను, ఇంటర్ స్టేట్ అగ్రిమెంట్ ఒకటి ఉంటుంది ఉంటుందట.
అది
దాని ప్రకారం రెండు ఉన్నదాన్ని ఒకటి అయిందట.
అవును సార్.
కానీ మనకి డిమాండ్ ఉంది.
నేను చేసిన ఎక్కడ చేసినా ఉన్న సర్వీసులు తీసేయడం సార్.
అంటే
లేదు లేదు లేదండి, మెయింటెనెన్స్ పడలేదు మేడం. నేను
బట్ అది నేను అంటే నెగిటివ్ ఇంప్రెషన్ అయిపోయింది sir, but we'll trying to cope up that.
మీకు తెలుసు కదండి.
ఎందుకు వచ్చిందండి అది?
దుర్గేష్ గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం,
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
మిత్రపక్షాల ఐక్యత,
మిత్రపక్షాల ఐక్యత.
హ్యాపీ జర్నీ.
దుర్గేష్ గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం. జై కందుల, జై కందుల, జై కందుల.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన,
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
గంటా శ్రీనివాస్ గారు తీర్థయాత్రలు వెళ్తున్నారు.
ఈరోజు నిడదవోలు నుంచి విశాఖపట్నం వెళ్ళేటువంటి సూపర్ లగ్జరీ బస్సుని ప్రారంభించడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నటువంటి ఆర్ఎం గారు షర్మిల అశోక్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ అధ్యక్షులు రంగా రమేష్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు రామారావు గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి డిపో మేనేజర్ గారు, ఇంకా సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే, ఒకప్పుడు చాలా అద్భుతమైన ప్రగతిలో ఉండేటువంటి నిడదవోలు డిపో ఇప్పుడు కారణాలు ఏమైతే కానివ్వండి ఆ స్థాయిలో లేదు అనేటువంటి మాట మనందరికీ తెలుసు.
ఒకానొక టైంలో పూర్తిగా మూసేసినట్టు మనకు తెలుసు కూడా. అయితే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకి ఉపయోగపడాలంటే బస్సులే శరణ్యం. మారుమూల ప్రాంతాలకు వెళ్ళాలంటే బస్సుల ద్వారా మాత్రం వెళ్ళగలుగుతారు. అదేవిధంగా బస్సుల్లో ప్రయాణం అనేది సురక్షితమైనటువంటి ప్రయాణం. క్వాలిఫైడ్ డ్రైవర్సు, క్వాలిఫైడ్ స్టాఫ్ ఉంటారు కనుక వాళ్ళందరూ జాగ్రత్తగా తీసుకెళ్తారు. అయితే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే డిమాండ్ ఉన్నా కూడా మనం ఇంకా బస్సులు పెంచుకోలేని పరిస్థితి కూడా కనబడుతుంది. దానికి ఒక కారణం ఏంటంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ వాళ్ళ ఆర్టీసీ వేరు, మన ఆర్టీసీ వేరు అయింది. ఈ సందర్భంలో రెండు రాష్ట్రాలకు సంబంధించిన జరిగేటువంటి ఒప్పందాల్లో ఎన్ని బస్సులు ఇక్కడి నుంచి ఆపరేట్ చేయాలి, ఎన్ని బస్సులు అక్కడి నుంచి ఆపరేట్ చేయాలి అనేటువంటిది వారు నిర్ణయిస్తారు. ఆ నిర్ణయం మేరకు ఇవాళ మనకి 2 బస్సులు హైదరాబాద్కు ఉన్నది ఒక బస్సుకే పరిమితం అయింది అనేటువంటి మాట చెప్తా ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో ప్రధానంగా ఒక పక్కన కాకినాడకి కనెక్టివిటీ బాగా పెంచారనేటువంటిది కూడా ఆర్ఎం గారు చెప్తున్నారు. దాంతోపాటు దూర ప్రయాణానికి వెళ్ళేటువంటి వాళ్ళు మనకి ట్రైన్ రిజర్వేషన్ అనేది ఎప్పుడు కూడా లిమిటెడ్గానే ఉంటుంది కనుక బస్సుల మీద ఆధారపడే వాళ్ళు ఎక్కువ ఉంటారు కనుక ఈ గ్రామీణ ప్రాంతంలో వాళ్ళు దూర ప్రయాణం చేసే హైదరాబాద్కి మరొక 2-3 సర్వీసులు పెంచినా కూడా జనానికి ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా దాన్ని బస్సుల్ని పెంచవలసిన అవసరం ఉంది. తర్వాత బస్ స్టాండ్ నిర్వహణ, ఇప్పుడేదో ఇక్కడ అది ఏం జల్లేరు, అది బ్లీచింగ్ జల్లినటువంటి పరిస్థితి ఏదైతే వాళ్ళకి కనబడుతుందో అది ప్రతిరోజు ఉండేలా ఉండాలి. అదేవిధంగా బాత్రూముల యొక్క శుభ్రత కూడా పెరగాలి. ఇలాంటి సౌకర్యాలు కల్పించకపోతే ప్రజలు ఎందుకు ఈ బస్సుల మీదకి రావాలనేటువంటి ఆలోచనకు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ప్రైవేట్ రంగంలో కూడా చాలా బస్సులు వచ్చేసినాయి, అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ వేరుగా ఉంటున్నాయి. అందువల్ల ఇక్కడ మనం డిపోని బాగా మెయింటైన్ చేసుకోవాలి. ఒక పక్కన సమర్థవంతమైనటువంటి అధికారులు ఉండాలి, దాంతోపాటు ఫ్రెండ్లీగా, పీపుల్ ఫ్రెండ్లీగా ఉండేటువంటి స్టాఫ్ ఉండాలి. ఇవన్నీ ఉండటంతో పాటు number of buses services, number of routes మనం పెట్టుకున్నట్లయితే డిమాండ్ అయితే ఖచ్చితంగా ఉంది. దాన్ని అప్గ్రేడ్ చేయడానికి అవసరమైనటువంటి ప్రణాళిక తయారు చేయవలసిందిగా ఆర్ఎం గారికి కూడా నేను చెప్పాను. దానికి ప్రభుత్వ పరంగా ఏ రకమైనటువంటి అవసరమైనటువంటి కార్యక్రమం ఏదైనా ఉంటే అది మేము తప్పకుండా చేస్తాం. దాంతోపాటు మరొక ముఖ్యమైనటువంటిది మా పర్యాటక రంగానికి సంబంధించినటువంటి అంశం కూడా ఇక్కడ మనం మాట్లాడాలి. ఇవాళ టెంపుల్ టూరిజం అనేటువంటిది బాగా డెవలప్ అయింది. అదేవిధంగా ఎకో టూరిజం అనేటువంటిది డెవలప్ అయింది. ఇక్కడ నిడదవోలు సెంట్రల్గా చేసుకుని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రకాల టెంపుల్స్ని చుట్టూ వచ్చేటువంటి ఒక ప్రత్యేకమైన ప్యాకేజీని, అదేవిధంగా ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే మనకి పర్యాటకులు సందర్శించడానికి వీలుగా ఉండే ప్రాంతాలకి కొన్ని కొత్త రూట్లు వేసి అక్కడికి తీసుకువెళ్ళటం, ఇలాంటి వాటిల్లో కూడా బస్సులు ఎక్కువ వేసుకున్నట్లయితే దీన్ని టూరిజం స్పాట్గా కూడా చేసుకున్నట్లయితే బాగుంటుందనేటువంటిది ఒక ఆలోచన ఉంది. నేను ఇప్పుడే ఆర్ఎం గారితో చెప్పాను, వాళ్ళ దగ్గర ఉన్న ప్లాన్స్ ఏంటి, ఏం చేయబోతున్నారు, భవిష్యత్తులో ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు అనేటువంటిది వారు అడిగాను. త్వరలోనే వారు ఆ వివరాలన్నింటితోటి కూర్చుంటాం. కూర్చుని తప్పనిసరిగా ఒక మంచి డిపోగా దీన్ని రూపొందించడానికి, అదేవిధంగా ఎక్కువ కనెక్టివిటీ ఇచ్చే విధంగా, ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా దీన్ని తీసుకువెళ్ళడానికి పల్లె వెలుగు కూడా ఉన్నట్టుంది కదండి. ఇప్పుడు పల్లె వెలుగు ఇక్కడి నుంచి గ్రామాల్లో, మారుమూరు గ్రామాల్లోకి వెళ్తుంది. పల్లె వెలుగుతో ఎక్కువ మారుమూల గ్రామాలు కవర్ అవటంతో పాటు సూపర్ లగ్జరీసు, డీలక్స్ బస్సుల ద్వారా దూర ప్రయాణాలకి ఉపయోగపడే విధంగా బస్సుల్ని పెంపొందించుకోవాల్సిన అవసరాన్ని మాత్రం గుర్తించి ఆ మేరకు పనిచేయవలసిందిగా అందరికీ తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మళ్ళీ నిడదవోలు డిపో పూర్వపు వైభవాన్ని సంతరించుకోవాలనేటువంటి ఆశాభావంతో నేను మాట్లాడుతున్నాను.
చిన్నపాటి వర్షాలకు కూడా డిపో మొత్తం మునిగిపోతుంది సార్. అది ప్రధాన సమస్య అండి.
దీనికి కొంచెం అవుట్లెట్ అనేది కొంచెం ఇంపార్టెంట్ సార్.
ప్రయాణికులు లోపల రావడానికి కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది సార్. దాని మీద ఏమన్నా సార్?
అంటే ఇక్కడ అవుట్లెట్ సరిగ్గా లేదని చెప్తున్నారు వెంకటేశ్వరరావు.
అవునవును.
దానికి ఇబ్బంది బహుశా బయటికి వెళ్ళేటువంటి దాన్ని క్లీన్ చేసుకోవడంతో పాటు నేరో అయిపోయి ఉంటుంది బహుశా అది ఆ అవుట్లెట్.
అంటే సార్ ఇంకోటి ఉంది సార్ దీనికి. అంటే ఈ సైటు ఖాళీ సైట్లోంచి అక్కడ ఒక మేజర్ డ్రైన్ ఉందండి. మేజర్ డ్రైన్కి కనెక్టివిటీ ఇస్తే దీని సమస్య కొంత లైన్లోకి వస్తుందండి. మేజర్ డ్రైన్ వీరభద్ర టాకీస్ వెనకాల దాకా ఇంచుమించు ఈ సైట్ ఉంది సార్ డిపోది.
ఇప్పుడు దీనికి ఆనుకున్న మేజర్ డ్రైన్ కనెక్టివిటీ లేదండి.
లేదండి.
దానికి అవసరమైనటువంటి సంబంధిత అధికారులతో మాట్లాడి వాళ్ళు తీసుకొచ్చి చూపించి దీనికి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం తీసుకొద్దాం ఖచ్చితంగా.
అవునండి.
దాని డిపార్ట్మెంట్లు, ఇతరత్ర డిపార్ట్మెంట్లు, ఆ డ్రైనేజ్ వారు లేకపోతే మున్సిపల్ అధికారులు ఎవరైనా ఉంటారో దాన్ని వాళ్ళని ఇందులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళు దీనికి వాటర్ బయటికి వెళ్ళేటువంటిది మేజర్ డ్రైన్కి కలిపేటువంటి కనెక్టివిటీని ఏర్పాటు చేయడానికి ఆ వాల్ ఏమన్నా తేడా ఉంటే ఆ వాల్ని కొంచెం మనం మార్చే విధంగా ఏమైనా కుదురుతుందో చూసి ఒక మంచి పరిష్కారం తీసుకురావడానికి కృషి చేస్తాం తప్పనిసరిగా. అదేవిధంగా నేను చెప్పేది డిఎం గారికి చెప్పేది ఏంటంటే, మీరు ఎలాగా బస్సు నడిపేటువంటి డిపోలో ఆ శుభ్రత లేకపోతే ఇబ్బంది వస్తుంది. ఆ టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం పూర్తిగా ఎవ్రీడే క్లీన్ చేసే విధంగా, పరిశుభ్రంగా ఉంచే విధంగా ఉండండి. ప్రయాణికులకు ఆ మాత్రం సౌకర్యం కల్పించకపోతే, ముఖ్యంగా స్త్రీ ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రత్యేక అవసరాలు ఉంటాయి. అందరిలాగా మగవాళ్ళలాగా వాళ్ళు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళలేరు. వాళ్ళకి ప్రత్యేక అవసరాలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి టాయిలెట్స్ వాటిని మాత్రం పరిశుభ్రంగా ఉంచాల్సిన అవసరం ఉంది. అది ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాల్సిందిగా కోరుతున్నాను.
సార్ అలాగే రేకుల షెడ్లతో మాత్రం పరిమితం అయిపోయింది సార్ బస్ స్టాండ్. దీని ఏమన్నా ఆధునీకరించి భవనాలు కట్టడం కానీ అటువంటి ఏమన్నా మెరుగుపరిచే ఉద్దేశం
గత ప్రభుత్వంలో 6 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది సార్.
అవును,
అది ఏమైంది? దాని మీద ఉంటే దానికి
దానికి వర్క్ ఏం స్టార్ట్ చేయలేదండి 6 కోట్ల డబ్బులు.
చేయలేదు.
ఎన్నాళ్ళ క్రితం జరిగింది ఇది?
ఎలక్షన్ హామీ ఇచ్చారు సార్.
ఎలక్షన్ ముందు మన హామీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి
సీఎం గారు
అది ఎలక్షన్ హామీ అనమాట.
మొత్తం నిడదవోలుకి వేల కోట్లు
గవర్నమెంట్ హాస్పిటలే కదా సార్.
అదే 100 పడకల ఆసుపత్రులకి దీన్ని కూడా అన్నారు. ఎలక్షన్ ముందు చాలా ఉన్నాయి సార్, 20 కోట్లు గవర్నమెంట్ హాస్పిటల్ అని చెప్పారు.
ఎలక్షన్ హామీ మీకు అదే చెప్తున్నాను నేను. ఎంత విచిత్రం అంటే అక్కడికి వెళ్తే ఇక్కడ ఏమీ స్టాఫ్ రిక్రూట్మెంట్కి ఎక్కడ పాస్ అవ్వలేదు, అందువల్ల ఇది అసలు పూర్తిగా 100 పడకల ఆసుపత్రిగా చేయడానికి ఇంకా కొత్తగా మొదలు పెట్టుకోవాలి మళ్ళీ అని చెప్పారు నాకు. నేను వెళ్ళి మాట్లాడితే మళ్ళీ నేను ప్రపోజల్ పెట్టాను, ఇప్పుడు దాని మీద ఫాలోఅప్ చేస్తాను.
అవునవును సార్,
అలాగా ఇవి కూడా ఏంటంటే ఎలక్షన్ టైంలో ఇచ్చేసిన ప్రామిసులు ఇవి.
అంతేనండి.
ఇది ఒకవేళ నిజంగా ఉండుంటే అది 6 కోట్ల రూపాయలది ఫైల్ ఎక్కడ ఉందో తీయిస్తాను. మళ్ళీ దీన్ని ఆధునీకరించడానికి ఏ కార్యక్రమం చేయాలో దాన్ని నెమ్మది మీద తప్పనిసరిగా మనం కూడా టేకప్ చేద్దాం అనేటువంటి మాట తెలియజేస్తాం.